హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే కొండవీడు ఫెస్ట్ అయితే జరగబోతుంది. ఈ విషయం చాలా మందికి తెలుసు. సో ఆ కొండవీడు ఫెస్ట్ లో ఏం జరుగుతుంది, అసలు ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు, టైమింగ్స్ ఏంటి, ఎంట్రీ ఫీజెస్ ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ముందుగా అసలు కొండవీడు ఎలా వెళ్ళాలో కూడా చాలా మందికి తెలియదు. సో ప్రజెంట్ అయితే నేను బోయపాలెంలో ఉన్నాను. ఇక్కడ నుంచి అడ్రస్ కూడా చూపిస్తాను. డైరెక్ట్ గా వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇది వచ్చేసి బోయపాలెము. యువతల పక్కకు పోతేనేమో పత్తిపాటు రోడ్డు, అది యువతల పక్కకు పోతేనేమో కొండవీడు రోడ్డు. చూడండి, ఈ రోడ్డు అయితే కొత్తగా వేశారు. రోడ్డు కూడా బాగుంటది. ఈ రోడ్డు స్ట్రైట్ గా వెళ్ళిపోవడమే. ఈ రోడ్డు వచ్చేసి బోయపాలెం నుంచి డైరెక్ట్ గా కొండవీడు వరకు రోడ్డు అయితే ఉంటుంది. ఈ రోడ్డు అయితే అసలుకి ఇది వరకు వేయలేదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు. బట్ ఇప్పుడు మాత్రం ఈ రోడ్డు వేసాక చాలా నీట్ గా అనిపిస్తుంది. నేనైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఒక సోడా తాగుదాం అని చెప్పేసి ఆగాను. ఇక్కడ లొకేషన్ చూడండి ఎలా ఉందో, చుట్టూరు అన్ని చెట్లే, చల్లటి గాలి. ఇక్కడ సోడా బండి ప్రశాంతంగా తాగటం ఇంకా. సో ఇప్పుడు మనం బోయపాలెం నుంచి అదే రోడ్లో స్ట్రైట్ గా వచ్చేసాం కదా. రావటంతో మనకైతే ఇక్కడ ఈ బోర్డు కనిపిస్తుంది చివరిలో. ఒకసారి చూడండి, కొండవీడు రోడ్డు ఇంకా తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంది. ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇటు కూడా వెళ్ళొచ్చు. మనం స్ట్రైట్ గా వెళ్దాం. స్ట్రైట్ గా వెళ్తే ఇంకా తక్కువలో అయిపోద్ది. స్ట్రైట్ గా వెళ్తే వచ్చే ఊరు వచ్చేసి మనకి చింగిస్తాన్పేట. చింగిస్తాన్పేట. సో మీరు చూస్తున్న ఇప్పుడు ఈ ఊరు వచ్చేసి చింగిస్తాన్పేట. మీరు ఈ చింగిస్తాన్పేటలో నుంచి కొండవీడు వెళ్ళే రోడ్డు కూడా ఉంటది. మీకు ఒకవేళ తెలియకపోతే ఇక్కడ చాలా మంది జనాలు అయితే ఉంటారు, వాళ్ళని అడిగితే ఒక మాట చెప్తారు కూడా. సో ఓవరాల్ గా ఇప్పుడు మనం కొండవీడు అయితే వచ్చేసాము. చూడండి ఒకసారి కొండవీడు కోట. మొత్తానికి వీళ్ళు పెద్దోళ్ళు అయితే వెళ్తున్నారు. నాకైతే బాగా ఆకలేస్తుంది. ఒక పుచ్చబద్ద తిని ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. ఇప్పుడే కొండవీడు అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ అసలు పైకి అయితే అలౌ చేయనీయట్లేదు. మనకి బైక్స్ని కానీ కార్స్ని కానీ ఎక్కడ అలౌ చేయనీయట్లేదు. ఇక్కడికి ఇక్కడ వరకు వచ్చి కొండ పైకి ఎక్కాలంటే కంపల్సరీగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులే ఎక్కాలా. పల్లెవెలుగు బస్సులు ఉన్నాయి ఇక్కడ. ఆ బస్సులు కూడా ఎలా ఎక్కి ఎలా కూడా చెప్తాను. ఇగో అక్కడైతే పోలీసులు ఆపేస్తున్నారు. ఇంక ఇదంతా పార్కింగ్ ఏరియా, ఇంకా అదంతా పార్కింగ్లో పెట్టుకోవాలా. అవతల పక్క ఏమో ఈటీవీ వాళ్ళది, జబర్దస్త్ వాళ్ళది ఉంది కదా, అది ఈవినింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అవుతుంది అవతల పక్క, అరటి తోట అవతల పక్క. సో ఇవన్నీ కార్సు, ఇవన్నీ బస్సులు. ఇక్కడ నుంచి మనల్ని పైకి తీసుకెళ్తారు ఆ బస్సులోనే. స్కూల్ పిల్లలు కూడా చాలామంది వచ్చారండి. స్కూల్ బస్సులు కానీ పల్లె వెలుగు బస్సులు కానీ ప్రతి ఒక్క ఊరికి బస్సులు పంపించారు వీళ్ళు. ఇక ఆ బస్సుల నుంచి వచ్చేసారు చాలామంది. పైన ఎంతమంది ఉంటారో తెలియదు కానీ వీళ్ళు మా ఇప్పుడు ఈ బస్సు వెళ్తుందా అంటే ఇలా అన్నం తింటున్నారు అంటున్నారు. ఎప్పుడు వెళ్ళాలో మళ్ళీ ఎప్పటికి వస్తుందో నాకే అర్థం కావట్లేదు. బస్ టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారండి. నా దగ్గర అయితే రూపాయలు లేవు, ఓన్లీ ఫోన్పేలోనే ఉన్నాయి. ఫోన్పే చేద్దామంటే ఇక్కడ ఏమో సిగ్నల్ లేదు. నాకు మైండ్ పోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలాంటి సమయంలోనే ఏం చేయాలో అర్థం కాదు. నాకైతే భయం పుట్టింది, కండక్టర్ దింపేస్తాడేమోనని. కానీ కండక్టర్ కొద్దిగా మంచోడు అనుకుంటా. నేను పైకి వెళ్ళిన తర్వాత ఫోన్పే చేస్తానని చెప్పేసి అన్నాను. అలానే సిగ్నల్ వచ్చింది, పైన ఫోన్పే చేసేసాను. కానీ టికెట్ మాత్రం ముందే ఇచ్చాడు నాకు.
వందలో ఒకలో ఇద్దరు ఇలాంటి వాళ్ళు దొరుకుతారు. ఇక ఓవరాల్గా కొండవీడు అయితే వచ్చేసామండి కొండపైకి. కొండపైకి వచ్చాక ఇంతమంది పిల్లల్ని కానీ ఇంతమంది జనాల్ని కానీ నేనైతే ఎప్పుడు చూడలేదండి కొండవీడులోనే. నాకు తెలిసి చిలకలూరుపేటలో ఉన్న స్కూల్స్ అన్నీ వచ్చాయని అనుకుంటున్నాను నేనైతే. నడవడానికి కూడా ఖాళీ లేదండి. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వస్తానే ఉన్నారు జనం అంతా బస్సులతోటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫుడ్ ఫెస్ట్ కూడా జరుగుతుంది. ఈ ఫుడ్ ఫెస్ట్లో ఏమైనా కొత్త రకాల ఐటమ్స్ ఉంటాయని చెప్పేసి వెళ్ళి చూస్తే అన్నీ నార్మల్ ఐటమ్సే, మన దగ్గర దొరికే ఐటమ్స్ అన్నీ. అది కూడా మన తెలుగులో చేసే ఫుడ్ ఐటమ్సేనండి, మన ఇంట్లో చేసుకునే ఐటమ్సే. బజ్జీలు కానీ గారెలు కానీ పునుగులు కానీ. నాకు ఆ ఫుడ్ అన్ని చూశాక ఫుడ్ ఫెస్ట్ మీద అంత ఇంప్రెస్ అయితే కలగలేదండి. ఫుడ్ ఫెస్ట్ అంటే ఏదో కొత్త కొత్త ఐటమ్స్ దొరుకుతాయి, చాలా ఐటమ్స్ దొరుకుతాయి అనుకున్నాను, బట్ అంత అనిపించలేదు నాకు. కాకినాడ కాజా అని, అప్సరా బాదం పాలు అని ఇలాంటివి పెట్టారు. అండ్ దీనిలో చిన్న మీటింగ్ కూడా పెట్టారు స్టేజీ కట్టేసి. దీనిలో చిలకలూరుపేట ఎమ్మెల్యే పుల్లారావు గారు, అలాగే నర్సరావుపేట ఎమ్మెల్యే, అలాగే కలెక్టర్ గారు అయితే ఈ మీటింగ్ అయితే అటెండ్ అయ్యారు. అండ్ ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అయితే భలే పెట్టారండి. ప్రతిదీ ఫ్లవర్స్ తోనే చేశారు. నాకు మాత్రం ఇది బాగా ఇంప్రెస్ అనిపించింది, చాలా ఇంప్రెస్ అయ్యాను దీన్ని చూసి నేను. అండ్ మన పల్నాడులో ఉన్న కొన్ని టూరిజం స్పాట్స్ని ఇలా శాండ్తో చేశారు. ఇవి కూడా బాగా ఇంప్రెస్ అనిపించింది నాకు. ఇవి కూడా మంచిగా చేశారు. నాగార్జున సాగరు, కోటప్పకొండ, అలాగే బుద్ధుడి స్టాచ్యూ ఇలాంటివి బాగా చేశారు. నెక్స్ట్ వచ్చేసి బోటింగ్ అండి. ఈ బోటింగ్ కూడా ఈ ఫెస్ట్కి ఈ టూ డేస్కే ఉంది అవైలబుల్గా. అండ్ ఈ బోటింగ్ చేయడానికి చాలామంది చిల్డ్రన్స్ అంటే స్కూల్ పిల్లలు చాలామంది అయితే వచ్చారు. బట్ బోట్స్ అయితే అవైలబుల్గా లేవు, అదొకటే మైనస్. అండ్ దీని ప్రైజెస్ కూడా యాభై రూపాయల నుంచి అవైలబుల్గా ఉన్నాయి. అంటే బోట్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది ఆ ప్రైస్ కూడా. అండ్ ఇక్కడ ఇండియాకి సంబంధించింది ఒకటైతే పెట్టారు. ఇదైతే నాకు ఏందో అర్థం కాలేదు, బట్ వీడియో క్లిప్ తీశాను. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ అయితే చేయండి నాకు. ఇక పైన అయితే చూపించడానికి ఏం లేవండి. బస్సుల్లో నేను వెళ్ళినోడిని మళ్ళీ బస్సులో రావడానికి నాకైతే బస్సులు దొరకలేదు. బస్సులు దొరకడం కాదు, బస్సులో అయితే రెస్పాండ్ అవ్వట్లేదు. తిరిగి నేను ఆటోకి అయితే రావడం జరిగింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఈ హెలికాప్టర్ రైడ్ అండి. ఈ హెలికాప్టర్ రైడ్ అనేది చాలామంది ఇష్టపడతారు, బట్ బడ్జెట్ని ఇష్టపడరు. ఎందుకంటే బడ్జెట్ అనేది మూడు వేల ఐదు వందలు, కేవలం ఐదు నిమిషాలే, అంతకన్నా ఎక్కువ పెంచరు నాకు తెలిసి. నేను వెళ్దాం అనుకున్నాను కానీ మూడు వేల ఐదు వందలు పెట్టొచ్చు, బట్ నాకు ఎందుకు అంత వర్త్ అనిపించలేదు. చూసారు కదా హెలికాప్టర్ రైడింగ్. హెలికాప్టర్ రైడింగ్ వెళ్ళి వచ్చిన వాళ్ళని కూడా అడిగాను. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ల్యాండ్స్కేప్స్ వరకు మొత్తం బాగానే ఉన్నాయి, కానీ మూడు వేల ఐదు వందలకి గట్టిగా ముక్కితే ఒక ఆరు నిమిషాలు కూడా ఉంచలేదంట. సో వాళ్ళు అంత వర్త్ అనిపించలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పారని కాదులే, నాకైతే వెళ్ళాలని ఉన్నా లేకపోయినా బడ్జెట్ అయితే ఇష్యూ ఉంది నాకు. ఆ మూడు వేల ఐదు వందలు దానికి పెట్టేదో నేను ట్రావెలింగ్కి పెట్టుకుంటాను. నెక్స్ట్ మంచి మంచి ట్రిప్స్ చేస్తాను, చూద్దాం. మనకి మంచి టైం వచ్చింది, మనకి మంచి టైం వచ్చినప్పుడు మనం హెలికాప్టర్ డైరెక్ట్ విమానం ఎక్కేయచ్చు. పైన కొండవీడు పోయాను, బస్సులో పోయాను, మళ్ళీ ఆటోలో వచ్చాను. చాలా ఇబ్బంది అయితే ఎదుర్కొన్నాను. అసలు నిజం చెప్పాలంటే సరిగ్గా మెయింటెనెన్స్ లేదు ఇక్కడ. అది నాకైతే నాకు నాకు అలా అనిపించింది, సరిగ్గా మెయింటెనెన్స్ లేదు. ఆ బస్సుల వాళ్ళు కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, వాళ్ళు కరెక్ట్గా మెయింటెనెన్స్ లేదు. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పైన చాలామంది నడుచుకుంటూ కూడా వస్తున్నారు. ఇంకా అది పైన నుంచి కిందకు వచ్చిన తర్వాత నైట్ పూట ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంకి ఈటీవీ వాళ్ళు అయితే వస్తారంట. సో వాళ్ళ కోసం ఏర్పాట్లు చేసినవి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లైటింగ్ ప్రభావం ఒకటి పెట్టారు.
వెనకమాలన్నీ కొండలే. ఇక్కడ లైటింగ్ ప్రభ. సో ఎంట్రీ అయితే అది. సో ఇవి డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి వాష్రూమ్స్ అండి. లేడీస్కి కానీ బాయ్స్కి కానీ ఇబ్బంది లేకుండా ఈ వాష్రూమ్స్. ఇవి వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఇవి, అంటే ఒక ఎగ్జిబిషన్ లాగా చిన్న చిన్నవి పెట్టారు. ఇంకా పక్కది వచ్చేసి స్టేజ్. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లారిటీ చెప్తాను దాని గురించి. సో మీరు చూస్తున్న అది ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఈ పక్కల ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఫుడ్ కానీ మనం తినడానికి స్నాక్స్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. అది ఇవి వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి పెట్టిన ఏర్పాట్లు. ఇది వచ్చేసి మెడికల్ అండి. ఫంక్షన్ జరిగేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే ఈ మెడికల్ వాళ్ళు. సిట్టింగ్ ఏరియా మొత్తం ఏర్పాట్లు. సాయంత్రానికి చైర్స్ అన్నీ వేసేస్తున్నారు. మనం స్టేజ్ ముందరికైతే వెళ్ళి మాట్లాడుకుందాం. ఎక్కడికక్కడికి గ్రిల్స్ అయితే వేసేసారండి. సాయంత్రం ఇక ఊపు మామూలుగా ఉండదు.
చూసారుగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈరోజు జరిగిన కొండవీడు ఫెస్ట్లో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. నాకు అనిపించిన ఓవరాల్గా థింగ్ ఏంటంటే కొండవీడు మనం అనుకున్నంత డెవలప్ అయితే అవ్వలేదండి. లోపల మూడు చెరువులు ఉన్నాయి, వాటిని కూడా ఇంకా డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే లోపల దుమ్ము మాత్రం విపరీతంగా లెగుస్తుంది ఆ క్రౌడ్ వల్ల. సో ఆ దుమ్ము మనం పీల్చామంటే అయిపోతుంది మన జీవితం. ఇంకా కనీసం కార్లు కానీ బైకులు కానీ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా అంతగా లేదండి. సో అది కూడా చూసుకుంటారని చెప్తున్నాను. ఇక మీ వీడియో బాగా మీకు యూజ్ అవుతుంది, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే, ఉంటా మరి, బాయ్.